Meditation చేసేటప్పుడు థాట్స్ రాకుండా ఉంటాయా?
అసలు మెడిటేషన్కి దానికి సంబంధం లేదు.
అంటే
ధ్యానం అంటే చూడ్డం, నియంత్రించడం కాదు. నియంత్రిస్తే ఈగో వచ్చేస్తుంది. ఇప్పుడు అడాల్ఫ్ హిట్లర్ ఎవర్రా? నియంత అంటాం కదా. ఎవడు నియంత? నియంత్రించేవాడు. నువ్వు నియంత్రించినావు అనుకో, నువ్వు కూడా నియంతవే. You are a dictator. You are dictating your thoughts to come, not to come, sit and stand and all that. So ప్రపంచంలో చాలా అబద్ధాలు చెప్తున్నారు, అందులో ఇదొక అబద్ధం.
థాట్స్ వస్తాయి.
రాని
హ్మ్. మరి థాట్స్ లేకుండా ఆ స్థితి ఉంటుందా?
ఏమన్నా జరగని ఉంటుంది. అన్ని స్థితులు ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ గోడౌన్ ఉంది,
హ్మ్.
టెంపుల్ కూడా ఉంది. లేదా గోడౌన్లో ఏది పడితే అది విసిరేస్తాం.
ఉంది. హ్మ్.
టెంపుల్లో ఏదన్నా పెట్టాలంటే 100 సార్లు ఆలోచిస్తాం.
హ్మ్.
సో నీ మనసును అనుకుంటే టెంపుల్ లాగా మార్చుకోవచ్చు, లేదా గోడౌన్ లాగా మార్చుకోవచ్చు. ధ్యానం అంటే నీ మనసుని, దాని యొక్క స్వభావాన్ని, దాని యొక్క ఫంక్షనాలిటీని యథావిధిగా చూడడం. అసలు ఇప్పుడు డాక్టర్ పర్యవేక్షణలో పేషెంట్ ఉన్నాడు, చూడ్డం.
హ్మ్.
What is it? దీనికి కారణం ఏమిటి అసలు? సొల్యూషన్ తర్వాత కారణం ఏమిటి అసలు? So looking at is meditation. ఇంకా స్థిరపడలేదు, అది ప్రాసెస్లో ఉంది. అట్లా
అంటే ఇప్పుడు థాట్స్ రాకుండా ఉండాలంటే ఎలా?
అది నీ చేతుల్లో లేదు,
అంటే ఆ స్థితి ఉంటదన్నారు కదా!
ఉంది, నువ్వు క్రియేట్ చేయలేవు, అదే చెప్తున్నా.
ఇప్పుడు కళ్ళు మూసుకున్నప్పుడు ఒక మనకి నార్మల్‌గా black colour, different different colours ఒక్కొక్కసారి కనిపిస్తూ ఉంటాయి కళ్ళు క్లోజ్ చేసినప్పుడు.
దానికి ధ్యానానికి ఏ సంబంధం లేదు. ఇప్పుడు ధ్యానాన్ని వేటి వేటితో లింక్ పెడుతున్నారంటే, ఒక స్మెల్ వచ్చిందంట, దానికి లింక్ పెడుతున్నారు. రకరకాల రంగులు కనిపిస్తే నాకు అంటే దాన్ని సపోర్ట్ చేస్తున్నారు. ఓహో నీకు బ్లూ కలర్ కనిపించిందంటే నువ్వు గ్రేట్ అంటున్నారు. అదంతా ఇర్రెలవెంట్.
హ్మ్.
తెలియని వాడికి నువ్వు ఏం చెప్పినా, బంగారం తెలియని వాడికి రంగురాయి అమ్మొచ్చు,
హ్మ్.
చిక్కటి పాలు ఎలా ఉంటాయో తెలియని వాడికి తెల్లదాన్ని ఏదైనా అమ్మొచ్చు నువ్వు. అదే ఒక బర్రె ఉండి పిండుకున్న వాడికి నువ్వు మోసం చేయగలవా? అట్లా. సో ధ్యానం యొక్క మూలం వేరు, ప్రపంచంలో ధ్యానం పేరు మీద జరుగుతున్న వ్యాపారం వేరు.
అంటే మీరు చెప్పినట్టు ఇప్పుడు ధ్యానం అంటే చూడటమేనా?
జస్ట్ చూడడం, నీ యొక్క మైండ్ని చూడడం. అసలు అంటే ఏమిటిది అసలు? First know the mind by looking at it.
అంటే మీరెలా దానికి డెఫినేషన్ ఇస్తున్నారు చూడడమే అని?
ధ్యానం అంటే దాని అర్థం అంతే, నా డెఫినేషన్ కాదు అది, దాని మూలార్థం అంతే. ధ్యానం ఇంకొకటి నేర్చుకోవడం కాదు. There is nothing to learn. మెడిటేషన్లో అసలు నేర్చుకోవడానికి ఏమీ లేదు. నేర్చుకున్నావా ఇక విముక్తి లేదు. ఎందుకు జర చెప్పు, ఎందుకు లెర్నింగ్ కాదు? ఇప్పుడు మనం ఒక వీడియో చూసి ఈ మాట అంటున్నాం, అది చూపించే ఆయన పీకులాడతారు వాళ్ళు, ఘంటాపదంగా చెప్తున్నారు రండి నేర్చుకుందాం మెడిటేషన్. మెడిటేషన్కి నేర్చుకోవడానికి సంబంధము లేనే లేదు. దీనికి ఒక సాలిడ్ రీజన్ ఉంది, ఊరికే చెప్తున్న విషయం కాదు ఇది.
హ్మ్. ఏంటా రీజన్?
అదే నేను అడుగుతున్నా, నేర్చుకోవడం ఒకవేళ నేర్చుకోవడం ధ్యానం అయితే ఇంక నీకు విముక్తి లేదు. ఇంకా వై ఆలోచించు.
నేర్చుకునేది. అంటే ధ్యానం నేర్చుకునేది కాదు కదా!
అవును, అందరు నేర్చుకునేది అనుకుంటున్నారు, నేనేదో పిచ్చోడిని కాబట్టి చెప్తున్నా. కానీ నేర్చుకోవడం ధ్యానం నేర్చుకునేదంటే నీకు విముక్తి లేదు. ఆహా, చాలా ఉన్నాయి అందులో.
హ్మ్.
నేర్చుకుంటే నువ్వు ఫేమస్ కావచ్చు, నువ్వు ఒక టీం లీడర్ కావచ్చు, నీకు డబ్బు రావచ్చు, నువ్వు బాబాజీ కావచ్చు, విముక్తి లేదు. The very reason we meditate to liberate. From what? దేని నుంచి లిబరేట్ అవుతావు? ఇది లెజిటిమేట్ క్వశ్చన్, ఇది ప్రతోడు అడుక్కోవాలి.
హ్మ్.
ఇది నేను లిబరేట్ అవ్వాలనుకో, దేని నుంచి డాడీ, దేని నుంచి? ఏముంది లిబరేట్ అవ్వడానికి? ఫిజికల్గా లిబరేట్ అయ్యి ఉన్నావు. ఇది మెడిటేషన్ చేయాల్సిన డైమెన్షన్ ఇదే. రమణ మహర్షిది ఒక డిస్కషన్ ఉంటుంది,
హ్మ్.
నేను లిబరేట్ అవ్వాలనుకుంటున్నా అంటే దేని నుంచి అని అడుగుతాడు ఆయన. చెప్పడానికి నేను ఆస్తి వదిలేశాను, డబ్బు వదిలేశాను, నా కుటుంబాన్ని వదిలేశాను, మరి ఇంకేమిటి? అంతే కదా. దేని దేన్ని పట్టుకున్నావో అదంతా వదిలేశావు, అది లిబరేషన్ కాదా?
హ్మ్.
ఇప్పుడు ఏమంటున్నావు, అన్నీ వదిలేశాను. ఇది ఎలా ఉందంటే నేను నా బట్టలన్నీ వదిలేశాను, ఇప్పుడు నా మీద నూలు పోగు కూడా లేదు, ఇప్పుడు నా జీవితాశయం నగ్నంగా మారటమే.
ఆల్రెడీ వదిలేసి
ఇప్పుడు గురువుగారు ఏం చెప్తావు చెప్పు
ఆల్రెడీ వదిలేసిండు. నువ్వు తెలుసుకోవాల్సింది వదిలేసినావని.
అంటే ఒకసారి చూడు, your already naked, realize it.
చూసుకో. ఆ!
ఇప్పుడు నీవు నగ్నత్వాన్ని క్రియేట్ చేసినావా?
కొంతమందికి చూసుకో.
నా ప్రశ్న ఇది అయిపోయి.
హ్మ్.
ఇప్పుడు నగ్నత్వాన్ని నువ్వు క్రియేట్ చేసినావా, అది ఆల్రెడీ ఉందా?
ఆల్రెడీ ఉంది.
అట్లా.
హ్మ్.
సో నువ్వు ఇక్కడ క్రియేట్ చేసేది ఏది నీది కాదు. క్రియేట్ చేయకుండా ఏదైతే ఆల్రెడీ ఉందో దాన్ని పట్టుకోవడమే నీ పని.
హ్మ్. అంటే కొంతమందికి తెలియకపోవచ్చు.
తెలుసుకోవాలి. ఇప్పుడు మనం డిస్కస్ చేస్తుంది అది.
ఆ! అదే ఎంత ఆలోచించినా కొంతమందికి తట్టకపోవచ్చు. కానీ ఎవరో ఒకరు చెప్పాల్సిన వాళ్ళు ఉండాలి కదా!
తట్టదు, తట్టదు, తట్టదు బై.
మరి తట్టకుండా ఎలా?
అసలు ప్యూర్ షీర్ లక్ ఇది. ఇప్పుడు నా మాట విన్నవాడు అదృష్టవంతుడు. ఎందుకంటే నిన్ను మిస్లీడింగ్ చేసే చాలా ఉన్నాయి డైమండ్ మార్కెట్లో, చాలా చాలా ఎంత ఆకర్షణీయంగా మిస్లీడ్ చేస్తారో.
హ్మ్.
రండి నేర్చుకుందాం ధ్యానం, పెట్టిన గొట్టలు ఒకటి. ఎందుకు అంటే, ఎందుకు నేర్చుకుంటే లిబరేషన్? నేర్చుకోవడానికి ఎండ్ లేదు. ఇంకా
హ్మ్.
నేర్చుకునే మైండ్ ఏ విషయాన్ని నేర్చుకుంటుందో దాని నుంచి లిబరేట్ కాదు ఎప్పటికీ. నేర్చుకునే మైండ్లో డిగ్రీస్ ఉంటాయి. బాగా నేర్చుకునేది, కొంచెం నేర్చుకునేది, సగం సగం నేర్చుకునేది.
హ్మ్.
నేర్చుకోవడంలోనే పోలికుంది. ఇప్పుడు పోలిక లేకుండా నేర్చుకునే ప్రక్రియ నువ్వు నేర్చుకునేది ఏమనుందా?
పోలిక లేకుండా. పోలిక లేకుండా ఏముంటది?
చాలా నేర్చుకున్నావు, అది చూడడం నేర్చుకోలేదు నువ్వు, అది పుట్టుకతో వచ్చేసింది, చూసేసినావు అంతే.
చూడడం, చూడడం, తినడం, తినడం. పోల్చుకోము కదా తినేటప్పుడు.
కరెక్టే.
ఆ!
తద్వారా అందులో విజయం అపజయం లేదు చూడు.
హ్మ్.
ఎప్పుడన్నా ఆ ఫీలింగ్ వచ్చిందా నువ్వు సక్సెస్ అయినట్టు ఫెయిల్ అయినట్టు? పోలికలో నేర్చుకుంటేనే నీకు విజయాపజయాలు ఉన్నాయి. పోలిక లేకుండా నేర్చుకున్నావు అనుకో, are you really learning?
మళ్ళొకసారి చెప్పండి.
పోలిక ఉన్న చోట జయాపజయాలు ఉన్నాయి నేర్చుకుంటున్నప్పుడు.
హ్మ్. హ్మ్.
అసలు పోలిక లేదనుకో, నిజంగా నేర్చుకుంటున్నావు అక్కడ జరుగుతుందా?
ఏం లేదు. జరుగుతుంది.
తద్వారా నేర్చుకోవడం లేదు. పోలిక లేకపోతే లెర్నింగ్ అయిపోతలేదు,
అవును. అసలు అక్కడ నేర్చుకునేది ఏం లేదు కదా!
ఏం లేదు.
హ్మ్.
అదే చెప్తున్నా, నగ్నం కావాలంటే నువ్వు నేర్చుకోవాల్సిన అవసరం లేదు. ఓ గురువుగారు ఇచ్చిన ప్రవచనం లాంటిది. గురువుగారు నగ్నంగా మారాలంటే ఏం చేయాలి? ఇప్పుడు ఆయన అనుభవ సారని చెప్తున్నాడు, కొత్త బట్టలు వేసుకోకు, ఉన్నవి ఇప్పిన ఆయన, అంతే కదా. అందరూ ఏం చేస్తున్నారు ఇప్పుడు? మానసికంగా నువ్వు నేకెడ్ అయిపోవాలి.
అంటే హ్మ్.
ఆలోచన రహిత స్థితి అంటే కదా బట్టలు లేని మనస్సు.
ఇప్పుడు మెడిటేషన్ అంటే కళ్ళు మూసుకొని చేసేదా?
కాదు, దానికి సంబంధమే లేదు.
మరి మెడిటేషన్ అనగానే కళ్ళు ఎందుకు మూసుకోని చెప్తున్నారు?
ఫస్ట్ ఏదో ఒకటి మూసుకో అని చెప్తారు అంతే. ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ ఇస్తా. సైకిల్ నేర్చుకున్నాడు, నేర్పించేవాడు అడుగుతున్నాడు, వచ్చినవాడు ఒకడు ఉన్నాడు, రానివాడు ఒకడు ఉన్నాడు.
హ్మ్.
సైకిల్ నేర్చుకోవాలంటే రాయి మీద నిలబడి ఎక్కడ కంపల్సరీ కదా గురూజీ, లేదా సైకిల్ నేర్చుకోవాలంటే ఖచ్చితంగా రాయి ఉండాలి కదా గురూజీ అని అడిగాడు. ఇప్పుడు నువ్వు చెప్పు
హ్మ్. అవసరం లేదు.
అట్లా. కానీ నేనే చెప్తున్నా, ఇనిషియల్గా అవసరం,
అందకపోతే. హ్మ్.
ఏదో ఒకటి అవసరం. నువ్వు ఏదో ఒకటి పట్టుకోకుండా సైకిల్ ఎట్లా పట్టుకుంటావు చెప్పు?
హ్మ్.
సైకిల్ దొరుకుతున్న కొద్దీ నువ్వు పట్టుకున్నావని పోతే, అవునా?
అవును.
ఆబ్వియస్గా. ఇప్పుడు ఒక ఊర్లో సైకిల్ ఉంది.
హ్మ్.
ఇది నేను రాసిన కథ. ఇది అంటే మానవ జాతి పరిణామ క్రమంలో ఇది జరుగుతుంది. ఒక ఊర్లో కళ్ళు తెరిస్తేనే సైకిల్ ఉందిరా, అది ఎలా వచ్చిందో ఎవరికి తెలియదు.
హ్మ్.
సైకిల్ ఉంది, హఠాత్తు దొరికింది, మంచి సైకిలే.
హ్మ్.
ఊరందరూ వచ్చి చూశారు, ఎవరికి తెలియదు అదేమిటో పేరుతో సహా.
హ్మ్.
ఫైనల్గా ఆ ఊరి పెద్ద మనిషి చెప్పాడు, మా ఇంటి దగ్గర పెట్టాడు, నేను బట్టలు ఆరేసుకుంటా అన్నాడు అంతే. ఆ తర్వాత గొడవలు వచ్చాయి, మరి మాకు అన్నారు. సైకిల్ పర్పస్ ఎవరికి తెలియని కారణంగా ఎవ్రీడే ఆ సైకిల్ని ఒక్కొక్కరు ఇట్లా మోసుకొని వెళ్ళి, లేదా మ్యాక్సిమం దొబ్బుకొని వెళ్ళి, అది కూడా ఐదారు మంది అటు పడిపోతే ఇటు పడిపోతే జాగ్రత్త, కేర్ఫుల్.
హ్మ్.
ఫైనల్గా ఒక్కొక్క ఇంటి దగ్గర హాల్ట్ అవుతుంది.
హ్మ్.
సో ఒక్కొక్కరు ఒక్కొక్క రోజు బట్టలు ఆరేసుకోవడం. ఇది ఇలా ఉండగా, సో సైకిల్ని మరి మన అందరం వాడుకుంటున్నాం కానీ దాన్ని కడుక్కోవాలి కదంటే నెలలో ఒక రోజు పెట్టుకున్నారు దానికి సైకిల్ కడిగే పని.
హ్మ్. హ్మ్.
సో అప్పుడు ఊరందరూ ఒక ఊరేగింపుగా సైకిల్ని తీసుకొచ్చి ఒక రాయి కట్టించి దాని మీద అందరి నీళ్ళతో చల్లుతుంటారు అనమాట, సైకిల్ సెరమనీ.
హ్మ్.
ఇట్లా జరుగుతున్నప్పుడు ఆ రోడ్డు మీద ఒక రుయ్యన సైకిల్ వేసుకొని పోయడం చూశారు. వాడికి ఇదంతా తెలీదు. మొట్టమొదటిసారి తెలిసింది the very purpose of cycle is very different. ఇప్పుడు ఫస్ట్ కథ అయిపోయింది. సెకండ్ కథ ఏం జరుగుతుందో తెలుసా? మిత్ స్టార్ట్ అవుతుంది, భ్రమ స్టార్ట్ అవుతుంది. ఇదే కథలో ఆ భ్రమ ఏమిటి? ఇప్పుడు అందరు చూశారు, ఏం చూశారు చెప్పు?
సైకిల్ తొక్కుకుంటారు.
వెళ్ళేవాడు చూశాడు అంతే.
హ్మ్.
ఇప్పుడు అందరు అట్ట తొక్కాలని ట్రై చేసి కింద పడతా ఉన్నారు,
హ్మ్.
ఇది కుదరదు. సో ఎంత ట్రై చేసినా నీకు సైకిల్ రాదు, because వాడు అనుభవిస్తున్న చివరి స్థితి.
హ్మ్.
అంటే ఎన్నింటినో పట్టుకొని సైకిల్ దొరికించుకున్న తర్వాత సైకిల్ దొరికించుకుంటూ దొరికించుకుంటూ అన్నింటినీ వదిలేస్తూ వచ్చినవాడు అట్లా పోయాడు, అంతే కదా.
హ్మ్.
చివరికి వదిలేసింది ఏందో చెప్పు? ఫాస్ట్గా పోయేవాడు భయమా కాదా?
అవును.
చివరికి వదిలేయవలసింది భయం. మొట్టమొదటి నిన్ను పట్టుకునేది భయం.
హ్మ్.
ఖచ్చితంగా అంతే, నీకైనా నాకైనా. ఇప్పుడు ఆ వ్యక్తి మళ్ళీ వస్తే పట్టుకున్నారు.
హ్మ్.
ఇప్పుడు ఇంకొక భ్రమలు వస్తాయి, వాడిదో మాయగాడు,
హ్మ్.
అందులో ఎవడో ఈ ఊరోడు అనిండొచ్చు, అతనికి అదృష్ట కాళ్ళున్నాయి, అవి నేల మీద ఆనుతున్నాయి, నేను చూస్తున్నా అంటే వాడికి ఇదే ఉంటుంది ఆలోచన. అప్పుడు చెప్పాడు బేవకూఫ్ కహీకి అటువంటిది ఏం లేదు, రెండు నేర్పిస్తా.
హ్మ్.
వారం రోజులు అందరూ సైకిల్ వచ్చింది. That authentic method సింపుల్గా ఉంటుంది. మిత్ అనేది ఇది జీవితకాలం నేర్చుకోవాలి, నేను 25 ఏళ్ళ ధ్యానం చేస్తూనే ఉన్నాను, గొప్ప గొప్ప నువ్వు ఏం చేసినా అనుభవాలు కలుగుతాయి డాడీ. నువ్వు రోజు తల గోడ గుద్దుకో, ఏదో అనుభవం అవుతుంది. ఏం చేసినా ఏదో ఒకటి అవుతుంది నీకు. ఇప్పుడు బుయ్యి మెడిటేషన్, బుయ్యి అనుకుంటూ కూర్చో రోజు 3 hours, 1 year తర్వాత సంథింగ్ will happen. ఏం చేసినా ఏదో ఒకటి అవుతుంది, అది కానీ కాదు పాయింట్. చెప్పు, ఏమర్థమైంది చెప్పురా.
హ్మ్. ఇప్పుడు అర్థమైంది చెప్పమంటారా? వేరే క్వెషన్ అడగమంటారా? అంటే వేరే క్వెషన్‌లు వస్తున్నాయి.
ఏదైనా ఇప్పుడు నేను చెప్పింది కళ్ళు మూసుకోవాలా అని అడిగావు, మూసుకోవాలి.
హ్మ్.
ఎందుకంటే కళ్ళు మూసుకునే లోపే చాలా మూసుకున్నావు ఆల్రెడీ నువ్వు.
హ్మ్. అంటే ఇప్పుడు కళ్ళు మూసుకోకుండా ఇలా మీరు అన్నారు కదా! చూడొచ్చని చూడటం అని.
ఇప్పుడు సైకిల్ ఎగ్జాంపుల్ ఇచ్చిన, చివరి దశలో కళ్ళతో మూసుకోవడానికి సంబంధం లేదు, నిలబడి కూర్చొని నువ్వు ఆర్గ్యుమెంట్ చేస్తూ కూడా ధ్యాన స్థితి కొనసాగుతుంది.
అవును. ఆ! ఓకే.
అంటే నీ మనసు యొక్క మూల స్థితి చెక్కు చెదరదు అన్నట్టు అది ఉంది.
ఓకే. మెడిటేషన్‌లో స్టార్టింగ్ స్టేజ్ ఎలా స్టార్ట్ చేయాలి?
ఇట్లా సైకిల్ దొక్కినట్టే
అంటే కళ్ళు మూసుకొని థాట్స్ ఏదొచ్చినా చూస్తూ ఉంటూ.
అందరూ సైకిల్ బలంగా పెట్టుకో, అట్లా కుదరదు, అదే చెప్తున్నా.
హ్మ్.
సో అదేమో methodology, the core of meditation అంటే జస్ట్ చూడడం అంతే. అదేమో సైకిల్ బయట ఉంది, దానికి టైర్లు ఉన్నాయి, బ్రేకులు ఉన్నాయి, ఇవన్నీ కాబట్టి నువ్వు అంత కష్టం.
హ్మ్.
ఇక్కడ ఏ కష్టం లేదు, జస్ట్ ఊరికే కూర్చో, మెలకువలో నిన్ను డిస్టర్బ్ చేస్తున్న ఆలోచన లేదు, ఫిగర్ అవుట్ చేయి, చూడు ఒకసారి వాడి దిక్కు చూడు, వాడి స్వరూప స్వభావాలు ఒకసారి చూడు. ఇప్పుడు ఎగ్జాంపుల్ నేను నీకు చెప్పనా, ఏ విషయం గురించి మెడిటేషన్ చేస్తావు?
హ్మ్.
మనీ గురించి మెడిటేషన్ చేయి. మనీ చుట్టూ అల్లుకున్న భ్రమలు, మనీ గురించి నీకున్న ఆలోచనలు అన్నిటిని ఒక్కసారి చూడు అసలు. ఎందుకంటే అదే దాని గురించి నువ్వు పనిచేస్తున్నావు అంత.
అవును.
జస్ట్ చూస్తే తెలుస్తుంది అది ఎంతవరకు కరెక్ట్, ఎంతవరకు రాంగ్. ఒక అవుట్ సైడర్గా చూడు,
అంటే ఎలా చూడమంటారు మరొకసారి?
ఎలా చూడాలని లేదు.
హ్మ్.
మనీ గురించి నీకున్న ఆలోచనలు ఉన్నాయి, అవి ఎంతవరకు రీజనబుల్ థాట్స్ చూడు.
హ్మ్.
అవి భ్రమలా లేకపోతే హైపోథీసిసా, లేకపోతే ఎవరైనా చూస్తే అట్లా అనిపించిందా, అవి నీ సొంత ఆలోచనలేనా? పోనీ ఆలోచనలు చేస్తే 5 ఏళ్ళ తర్వాత నువ్వు అద్భుతంగా ఆనందంగా ఉంటావు, లేకపోతే ఇట్లనే నీ బాధలు ఇట్లే కొనసాగుతాయా? నీ మనీ అండర్స్టాండింగ్ ఏంది? జస్ట్ దాన్ని చూడు, కళ్ళు తెరుచుకొని చూడు, మూసుకొని చూడు, పేపర్ను రాసుకొని చూడు, చూడు. Doesn't matter how you look at it.
అంటే ఇలా ఈ మనీ గురించి ఆలోచించినప్పుడు అది మనీ వల్ల అవసరాలు తీరుతున్నాయని అర్థమైంది. దానికి మనీ కావాలనిపించింది. అంటే మనీ పట్ల.
ఇప్పుడు దాన్ని చూడు, ఆలోచనని నిజంగా చూస్తే తెలుస్తుంది ఇదంతా కండిషనల్. అది అవసరాన్ని నిర్వచిస్తే మనీ నిర్వచనం దొరుకుతుంది.
ఇంగ్లీష్‌లో.
ఇప్పుడు నాకు ప్రతిరోజు 4 లక్షలు అవసరం అంటే నువ్వు ప్రతిరోజు 5 లక్షలు సంపాదించొద్దా?
హ్మ్. అవును.
అట్లా అవసరాన్ని నిర్వచిస్తే మనీ దొరుకుతుంది నీకు. రమణ మహర్షి లాగా ఉండాలనుకో, అవసరాలే లేనప్పుడు మనీ ఎందుకు నీకు?
అవును.
సో డిఫైన్ your life, అక్కడి నుంచి నీ మనీ డిఫైన్ అవుతుంది, అక్కడి నుంచి ఎవ్రీథింగ్ డిఫైన్ అవుతుంది. మనం మన లైఫ్ని డిఫైన్ చేయకుండా ఎంత ప్రయత్నం చేసినా నీకు విషయం దొరకదు. సో మెడిటేటివ్గా చూడడం అంటే జస్ట్ చూడడం, దాని యొక్క కంప్లీట్ స్ట్రక్చర్ని. ఎందుకంటే నువ్వు ఒక 10 ఏళ్ల వయసు నుంచి పట్టుకున్న మనీ అనే ఆలోచన స్టిల్ it's a mystery కొనసాగుతుంది.
హ్మ్.
ఒక కంక్లూజన్కి రానే లేదు. నేను వచ్చిన కంక్లూజన్
హ్మ్.
100% కంక్లూజన్కి వచ్చింది మనీ విషయంలో.
ఎలా ఏమని?
ఇదే చూసిన దాని వైపు.
హ్మ్.
ఇప్పుడు నేను చెప్తున్నా, నా దగ్గర కోటి రూపాయలు ఉండని లేకపోని నా మానసిక స్థితికి నా ఆనందానికి సంబంధం లేదు.
హ్మ్.
First clarity.
Okay.
అంటే నేను డబ్బు పరంగా ఎప్పుడు ఆనందాన్ని కానీ ఎక్కువ సంతోషాన్ని కానీ సెలబ్రేషన్ కానీ నేను అనుభవించను.
ఇప్పుడు నా డౌట్ ఏంటంటే, ఇప్పుడు మనీ పట్ల మీకేం లేదంటున్నారు గదా! ఓకే. అవసరం మీకది.
100% అవసరం
ఇప్పుడు ఆ మనీ ఉండడం వల్లనే కదా మీకు కావాల్సినయన్ని.
కాదు. మనీ లేనప్పుడు వచ్చిన క్లారిటీ ఇది. మనీ ఉన్నప్పుడు వచ్చింది కాదురా బాబు ఇది.
హ్మ్.
నేను మనీ లేనప్పుడు నాకు వచ్చిన క్లారిటీ ఇది. మనీ ఈ 2-3 ఏళ్ళ నుంచి కొంత అనుభవిస్తున్నా. నా దగ్గర కదా డబ్బులు, నాకు వాడిని అడుగు. ఎప్పుడు ఇట్లే ఉన్నా నేను.
హ్మ్.
జేఎన్టీ హాస్టల్లో మన అదేంది మన దాని పేరేందిరా హోటల్, ఓరిస్ బిగ్ బజార్లో బొమ్మలు వేసుకొని నైట్ 11:30కి చిన్న నా హీరో పుక్ వేసుకున్నాడు. వస్తే ఆ తోట వేణు అందరం కూర్చొని మంచిగా రొట్టెలు తిని 3:30-4 వరకు క్రికెట్ ఆడి రేపటి గురించి తెలియదు నాకు.
హ్మ్.
సో I defined money. అప్పుడు ఎట్లుందో నా మనసు ఇప్పుడు అట్లే ఉంది. ఎందుకు? అప్పుడు నేను ఆనందంగా ఉన్నా. డబ్బుని ఆధారం చేసుకుని ఆనందంగా ఉండాలని నిర్ణయించుకోలేదు. ఫస్ట్ రియలైజేషన్, ఆనందము నా స్థితి.
హ్మ్.
నా ప్యాంటు లేకపోయినా నేను ఎట్లే ఉంటా. నాకు తినడానికి తిండి లేదు, ఆ ఉండటానికి ఒక సరైన నిలువ నీడలేదు, నన్ను రెస్పెక్ట్ ఇచ్చే వాళ్ళంతా నన్ను వదిలేసి వెళ్ళిపోయారు, డబ్బే లేదు, అయినా నా స్థితి. ఎందుకంటే వాటికి లింక్ పెట్టలే నేను.
అది అర్థమవుతుంది కానీ అంత <chuckles>
పర్లేదు, టైం తీసుకో అంటే నేను చెప్తున్నా.
హ్మ్.
ఇప్పుడు కోటి రూపాయలు ఉన్నా నేను పని చేస్తాను ఎవ్రీడే, ఎంత పని చేయాలో అంత.
హ్మ్.
నాకు పని చేయడం ఇష్టము, కానీ డబ్బు కోసం మాత్రమే నేను పని చేయడం లేదు. Second clarity.
హ్మ్.
ఆలోచన క్లియర్గా ఉందా లేదా?
హ్మ్.
ఇప్పుడు ఇన్ని నువ్వు వచ్చిన తర్వాత ఎప్పుడన్నా నేను తిని పడుకున్న రోజుందా?
హుహు.
రోజు పని చేస్తా, నీ ముందు ఓ బుక్ రాస్తే, ఓ బుక్ రిలీజ్ చేస్తే, ఇంకో బుక్ డిజైన్ చేస్తే, మెనీ థింగ్స్ are happening.
హ్మ్.
మీరు సరిగ్గా చూస్తే నేను చేసే పనులు ఏం చేయనట్టుంటే చాలా చేస్తుంటా నేను.
హ్మ్.
చేసిందే మళ్ళీ టచ్ చేస్తా, మళ్ళీ టచ్ చేస్తా, మెల్లగా ఒక సాలెగూడు కట్టినట్టు నేను రోజింత రోజింత చేసి చాలా అద్భుతాలు చేస్తాను నేను.
హ్మ్.
చూసే వాళ్ళకి తెలియదు అది. ఇంకా నేను రోజు చేస్తున్నాను కదా, నీకు తెలియదు డ్యామేజ్ అంటే ఏ రేంజ్లో పని చేస్తున్నాను.
హ్మ్.
నీతో మాట్లాడుతూ అది పోస్టర్ కూడా చేసిన, ఇప్పుడు యూట్యూబ్ అప్లోడ్ చేస్తున్నా వీడియో. సో మనీకి సంబంధించిన నీ క్లారిటీ నువ్వు రా. నేను ఫస్ట్ ఒక ప్రశ్న అడుగుతుంది, నేను నీకు 100% క్లారిటీ వచ్చే ఆన్సర్ కోసం ట్రై చేయి, మనం కాన్వర్సేషన్ ముగిద్దాం.
ఓకే.
మనీ ఉన్నా లేకున్నా నువ్వు ఎప్పుడు ఆనందంగా ఉంటావా లేదా అని చెక్ చేసుకో. నెక్స్ట్ అలాంటి సందర్భం కోసం ఎదురు చూడు, ఇంతే. అక్కడ తెలుస్తుంది నువ్వు ఓన్లీ సూపర్ఫిషియల్గా అవగాహన చేసుకున్నావు, నిజంగా అవగాహన చేసుకున్నావు, అంతే. నేను చెప్తున్నా, మనీ ఉండని లేకపోని నాకు సంబంధమే లేదు. రెండోది, అంబానీ విపరీతంగా ఆనందంగా ఉంటాడేంది?
ఆ! ఆనందంగా ఉండటం ఒక పక్కన పెడితే, ఇప్పుడు ఆ మనీ లేకపోవడం అనేది ఊరికే మైండ్‌లో వచ్చి, ఉన్న ప్రాబ్లమ్స్ ఊరికే పదే పదే గుర్తొస్తాయి గదా!
డిలీట్ అవుతుంది. కానీ అట్లా అదంతా నీ మైండే. నువ్వు ఎన్ని ప్రాబ్లమ్స్ని పట్టించుకోకుండా రోజు పని చేస్తుండు, కొత్తది నేర్చుకుంటూ ఉండు, సంవత్సరంలో నీ లైఫ్ మారిపోతుంది. ఆలోచిస్తూ కూర్చుంటే ఆర్థిక సమస్యలు పోవు. పని చేస్తూ ఉంటే, స్కిల్ అక్వైర్ చేస్తూ ఉంటే, దాన్ని నువ్వు ప్రపంచానికి పరిచయం చేస్తూ ఉంటే ఆర్థిక సమస్యలు పోతాయి. వేరే ఆప్షన్ ఏమైనా ఉందా? అయిపోయింది. So coming back to our core subject, లెర్నింగ్కి సంబంధం లేదు. Meditation is not something you learn. స్కూల్లో చెప్తారు అట్లా నేర్చుకో అని. ఇది నేర్చుకునేది కానీ కాదు అసలు. సరే, నేర్చుకునేది కాదంటే చాలా డౌట్లు వస్తాయి, బట్ ట్రుత్ ఇట్లే ఉంటుంది. మరి ఏమిటి మెడిటేషన్? నీ యొక్క మైండ్ని ఆడబెట్టు, చూడు దాన్ని. ఇంకో ఇది నా మైండ్ తీసి ఇక్కడే చూడు దాన్ని.
హ్మ్.
This is meditation. హఠాత్తుగా కనిపించింది ఇది ఒక ఆలోచన, కుటుంబం ఘోరంగా డిస్టర్బ్ చేస్తుంది, మాటి మాటికి వస్తుంది, మాటి మాటికి వస్తుంది, చూడట్లా దాని అనుకున్న మోటివ్ గీటివ్ అన్నీ కనిపిస్తుంది. చూస్తుండగా రివీల్ అవుతాయి. నువ్వేం పరిష్కారాల కోసం వెతక్కు, ఫస్ట్ ఫిగర్ it out. ఆ figuring out is meditation.
హ్మ్.
Acting upon is something else. తర్వాత నీకు 100% తెలిసింది నీ జీవితంలో నువ్వు పడే ప్రతి నిమిషం వేదనకి, నీ తాపత్రయానికి, నీ బాధకు కారణం ఈ ఒక్క ఆలోచన, ఇవన్నీ కాదు, ఇది ఒక్కటే.
మీ ఇంటి పక్కన ఒక బాబాయ్ ఉన్నాడు, వాడు నీ జీవితాన్ని నాశనం చేసాడు. ఎగ్జాంపుల్ చెప్తున్నా, తెలుసు నాకు.
నిజంగా.
వీడు ఏమనుకుంటున్నాడు రా బాలాజీ, అయితే విను. సో అక్కడ వాడు నీ ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు, నీ హోల్ ప్రాబ్లంలో ఇది కోర్ ప్రాబ్లం. ఇప్పుడు మెడిటేషన్ ఆపింగా, ఇప్పుడు ఈ ప్రాబ్లం దొరికిపోయింది కదా, తెలిసింది ఇక్కడ లోపల ఒక స్టోన్ ఉందని డాక్టర్కి.
హ్మ్.
కీమోథెరపీ తీస్తాడా, కోసి తీస్తాడా, ఒకటి ఉల్టా ఊపితే పడుతుందా, ఫిగర్ it out. తర్వాత సంగతి, ముందు figure the problem.
హ్మ్.
నువ్వు ప్రాబ్లమ్ని గుర్తించడంలోనే ప్రాబ్లం యొక్క సగం బరువు వెళ్ళిపోతుంది. ఇప్పుడు రెండు తెలుస్తాయి, నేను ఎప్పుడు ఎన్నోసార్లు చెప్పింది. అది నీ పరిధిలో ఉంటే ఒకటి, పరిధిలో లేకపోతే ఒకటి. నీ పరిధిలో లేదా థింకే చేయకింగా బాబాయ్కు గోలీ మారు, నీకు సంబంధం లేదు.
హ్మ్.
నీ పరిధిలో ఉందా, టేక్ it as a challenge. అంటే ఇలా చేస్తే హార్మోని దెబ్బతినకుండా, ఎవరి ఈగోలు నాశనం కాకుండా పద్ధతి యుక్తి తెలుస్తుంది. ఒక పులిని ఎట్లయితే ఒకడు పట్టుకుంటాడో, ఆ దొరికింది ఆ పంపాన్ని పట్టుకోడు, కొరికేస్తుంది. రిలాక్స్. అది పోకూడదు, నీకు దొరకాలి, నువ్వు దానికి దొరకొద్దు, పులి దొరకాలి. ఎవ్రీథింగ్ అంతగా నడుస్తుంది క్యాల్కులేషన్. సమస్య కూడా సమస్య యొక్క తీవ్రతను బట్టి
హ్మ్.
చేయవలసింది, వేరే ఆప్షన్ లేదు. అలా చేసిన తర్వాత ఇది అప్పుడే అప్లోడ్ అయిపోయిందా?
చిన్నదిగా.
చిన్నదేం కాదు రోయ్. ఎనీవే, సో ఇది నేర్చుకునేది కాదు, ఇప్పుడు నీకు అర్థమైంది కదా.
హ్మ్. హ్మ్.
ఇదేంది ఇది?
మైండ్.
కాదు, ఇది తామరపులదండి.
ఆలోచన.
ఇది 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 ఎగ్జాక్ట్గా మైండ్కి భలే ఉంది. ఇది చూడట్లా అబ్జర్వేషన్కి చూడడానికి తేడా చెప్పనా? చెప్పి ముగిస్తా.
హ్మ్.
ఇది చాలా పెద్ద ఆలోచన, ఇది చాలా మంచి ఆలోచన, క్యారీడ్ అవే అంటారు ఈ ఆలోచన. అందులో హఠాత్ ఈ అమ్మాయి గుర్తొచ్చింది, ఇంకేం దాన్ని పట్టుకుని పోతున్నాం, ఇంకా
హ్మ్. హ్మ్.
చూడట్లేదు. ఇంకా చూడడం అంటే చూడడమే, మంచిదాన్ని చెడ్డదాన్ని ఒకేలా చూస్తున్నాం. వాచ్మెన్ వాచింగ్, వాడికి ఎక్కువ తక్కువలు ఏముండవు, ఎవరు వచ్చినా పేరు రాసుకుంటాడు. ఏదైనా మంచి అందమైన అమ్మాయి వస్తే నీ పేరు పేజ్ మొత్తం రాయి అన్నాడు కదా, అట్లుండదు.
అట్లా అంతే. సో మెడిటేషన్కి సంబంధించిన చాలా మిత్స్ ఉన్నాయి. ఇప్పుడు నేను చెప్పింది నమ్మొద్దు, మళ్ళా నమ్మితే గొర్రె మీరు.
హ్మ్.
విని ఆలోచించి నిర్ణయం తీసుకోండి.
హ్మ్.
ఎవరెవరైతే చెప్తున్నారో నేర్చుకున్నారని మంచిగా నేర్చుకొని, నేర్చుకుంటూ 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 ఇంకా బాగా నేర్చుకుంటే బాగుండదు, చచ్చిపోతారు అంతే. నేను నేర్చుకోవడంలో నువ్వు సీనియర్ డిసైపుల్ అవుతావు. నీ నుంచి గురువు పడిపోవాలి, గురువు ఇచ్చిన పద్ధతి పడిపోవాలి, నేను నేర్చుకొని సాధించిన అర్థం చేసుకున్న భావన పడిపోవాలి. అంతవరకు విముక్తి లేదు. కొంచెం బుర్రున్న అర్థమవుతుంది నేను చెప్పేది. చేస్తావా చేయవా తర్వాత, ముందు నీకు విషయం అర్థమవుతుంది. This is what it is.
హ్మ్.
ఒక మనిషి హై టైం ఒక 20 days ఇవ్వచ్చు మెడిటేషన్కి, 1 month. ఈ కోడి బుర్రలు ఏముంటుంది అది చూడ వ్యక్తి వ్యక్తి వ్యక్తికి మారిపోతుంది. ఇప్పుడు నేను చూసిన నా మైండ్ 40 రోజులు చూసిన నాకు పెద్ద ఏం ప్రాబ్లం లేవని తెలిసింది.
హ్మ్.
చిన్న చిన్న సందేహాలు ఉన్నాయి, కానీ ఆ చిన్న సందేహాలకు నాకు 7-8 ఏళ్ళు పట్టింది. Because నాకు అది ఎక్కడ దొరుకుతుందో తెలియదు.
హ్మ్.
ఉదాహరణకి ఆపం అంటారు తెలుసా? ఆపం ఆపం అని కొడితే వస్తుంది, అదొక దోశ లాంటిది.
హ్మ్. హ్మ్.
ఆపం నాకు ఇష్టం అని తెలిసింది. అది దొరికితే ఏపీలో తెలంగాణలో ఎక్కడ లేదు అది. అట్లా టైం పట్టింది నాకు.
హ్మ్.
ఆపం వల్ల టైం పట్టలే. నేను తమిళనాడు పోతే అన్ని చోట్ల ఆపం దొరుకుతుంది. సోహో టైం పట్టడానికి కారణం నేను రాంగ్ ప్లేస్ వెతుకులాడుతున్నా.
హ్మ్.
రాంగ్ గురువులు, రాంగ్ డిస్క్రిప్షన్, రాంగ్ పుస్తకాలు, రాంగ్ చర్చల్లో ఉన్నా కాబట్టి టైం పట్టింది. నాకు సరిగ్గా చెప్పేవాడు దొరికితే నాకు ఆ 40 గంటల తర్వాత ఇంకొక వన్ మంత్లో నాకు విషయం అర్థమైపోయేది. నాకు ఎవరు చెప్పలే క్లియర్గా. నేను సంసిద్ధంగా ఉన్నా. నేను అందరూ ఏదో చెప్పారు, నేను దాన్ని పట్టుకుని పోయి ఏదో చేసేంత ఏ ఇది కాదనిపిస్తుంది ఇట్లా ఇది.
అంటే ఆ 7 ఇయర్స్ ఈ ఈ ఆలోచన.
ఆ ప్రశ్న వదిలిపెట్టలే, ప్రశ్న వదిలి ఉంది నాకు, ప్రశ్న ఉంది.
ఆ!
ఇప్పుడు నేను ఎప్పటి నుంచో చెప్పిన సద్గురు సుబ్రహ్మణ్యం గారు కొన్ని కోట్ చేస్తే నేను చాలా ఆశ్చర్యపోయినా. అంటే అట్లాంటి స్టేట్మెంట్స్ ఉత్తగానే రావు బయటికి. నువ్వు సినిమా స్క్రిప్ట్ రాయొచ్చు ఉత్తగా, కొన్ని స్టేట్మెంట్స్ అనుభవం లేకుండా రాదు. రెండోది, అట్లా ఎవడన్నా చెప్తే వాడిని పట్టుకొని ఎవడన్నా కాపీ కొట్టి చెప్పొచ్చు, అది వేరే సంగతి.
హ్మ్.
కానీ నీ నుంచి కొన్ని కొన్ని ఆన్సర్స్ పుడతాయి, అది నీ స్థితి నుంచి పుడుతుంది.
హ్మ్.
ఇప్పుడు నన్ను రీసెంట్గా కూడా అడిగాడు, అసలు జ్ఞానోదయం ఏంది నెట్ట తెలుస్తుంది భయ్యా,
నేను చెప్పాలంటే ఇప్పుడు నేను రాయడం ఆపటం కూడా నాకు అదే ప్రాబ్లమ్. నాకు అనుభవం లేకుండా నేను ఏ రాసానని ఆగుతున్నా.
రాయడానికి అనుభవం అక్కర్లే,
అంటే దాని మీద ఒక క్లారిటీ ఉంది.
ఓకే అది వేరే సబ్జెక్టు.
హ్మ్.
జ్ఞానోదయం అంటే ఎట్ట తెలుస్తుంది అన్నాడు. అసలు నేను ఇట్లా అడిగిన మరుక్షణం నేను జవాబు చెప్తే ఏకదం అయిపోయింది అసలు. అంటే అతను ఆ ప్రశ్నకు జవాబు ఎక్స్పెక్టే చేయలే, ఏందేందో ఎక్స్పెక్ట్ చేసిండు.
హ్మ్.
నేనేం చెప్పినా నీ గురించి నీకు డౌట్ వెళ్ళిపోతారు.
ఇదే
హ్మ్.
నీ పట్ల నీకే సందేహాలు ఉండవు. He became absolutely quiet. అర్థమైంది. చాలా విషయాల్లో జ్ఞానోదయపు స్థితి అనుభవిస్తున్నావు నువ్వు. నీళ్లు తాగినప్పుడు you are enlightened, సంశయమే లేదు. సంశయం లేని మనోస్థితిలో ఆ పని జరుగుతుంది, అవునా కాదా?
హ్మ్.
ఇట్లా పోసుకోవాలా, ఇట్లా పోసుకోవాలా, ఈ మోచే ఇంతే యాంగిల్ ఉండాలి, కింద కూడా ఎప్పుడన్నా అనుకున్నావు అట్లా? అసలు లెఫ్ట్ హ్యాండ్తో పట్టుకుంటే ఏమన్నా క్రిములు అంటుతాయేమో దీనికి, ఇది ఆగ్నేయమూలన ఈశాన్యమూలన, ఇవన్నీ వచ్చినాయి అనుకో, తాగలవా? సంశయాలు వస్తాయి.
హ్మ్.
అందులో ఒక్కటి పట్టుకుంది, నువ్వు రాంగు వాస్తు ప్రకారం కనుక నీళ్ళు తాగితే నీ ప్రాణానికి ముప్పు. ఇది ఎవడు నీళ్ళు తాగుతారా సరిగ్గా చెప్పు. ఇది కనుక నమ్మితే సమాజం నీళ్ళు తాగలరా? అటు ధ్యానం అనుకున్న భ్రమలు కూడా పోవాలి. సరే బాయ్.